కళావతి, నిన్నెంత చూచినా తనివి తీరడం లేదు. నీ రాకతో మా జీవితంలో మళ్ళీ వసంతం తొంగి చూచింది.
ఎవరన్నారు మీరు వయసు మళ్ళిన వారని? నవమన్మథాకారులు, నా హృదయాధినాథులు.
కళ,
ఏమండి, ఎందుకు అలా ఏడ్చుకెళ్తున్నారు? ఏం తప్పు చేశాడు?
ఏం చెప్పేది బాబు, అదిగో ఆ కళావతి రాజుగారి ముద్దుల ప్రియురాలు. ఆమె కల్లో కనిపించాట. 1000 వరహాలు ఇవ్వలేదు, అందుకని రాజభటులు లాక్కెడుతున్నారు పాపం.
ఏమిటి, కళావతి కల్లో కనిపిస్తే 1000 వరహాలు చెల్లించాలా? ఏమండి, ఆవిడే ఇంకో కల్లో కనిపించింది అనుకోండి, దానికి రెట్టింపిస్తుందా?
చూడమ్మా ఎలా వెటకారం చేస్తున్నాడో.
వాడు నీ కల్లోకొచ్చాడని చెప్పరాదటే.
ఎవరక్కడ? ఆ పొగరబోతు నిన్న నా కల్లోకి వచ్చాడు. వాడి దగ్గర డబ్బు వసూలు చేయండి. వెళ్ళండి.
బాగుందయ్యా, న్యాయం బాగుంది. ప్రజలు దోచుకోవడానికి మంచి ఎత్తు వేసింది. ఈ ఊళ్ళో ఎవరికి మతి లేకపోతే సరి.
లేనిపోని గొడవ నీకెందుకయ్యా, నీ దారి నువ్వు పోక.
ఎవరయ్యా నువ్వు? ఏ కళావతి కల్లా నేను కనిపించానా?
అవును కనిపించావు. 1000 వరహాలు
1000 వరాలు ఇవ్వాలా? ఇవ్వాలా?
అజయ,
అన్నయ్య,
తమ్ముడు తమ్ముడు తమ్ముడు, నా తమ్ముడు పద్మ.
అన్నయ్య,
అజయ, ఇక్కడికి ఎలా వచ్చావు?
నిన్ను వెతుక్కుంటూ వస్తూ ఉంటే రాజభట్లు నన్ను వెంటాడారు అన్నయ్య.
రాజభటులు నిన్ను వెంటాడారు.
ఎందుకని?
రాజుగారు ముద్దులు రాని కల్లో నా కర్మం గాలి వచ్చారట, అందుకు 1000 వరహాలు చెల్లించమన్నారు. వీల్లేదంటూ ఎదురు దెబ్బ తీసి వచ్చాను.
చూసారా వ్యవహారం ఎంతవరకు వచ్చిందో?
ఇక ఈ ఆట కట్టించక తప్పదు. పద్మ, నువ్వు వెళ్ళి 1000 వరహాలు తీసుకురా.
అలాగే.
అన్నయ్య, ఎవరిమే?
చెప్తా గాని ఇలా కూర్చుందంట. అర్థమైందా? నేను చెప్పినట్టుగా చెయ్యి, నీకేం భయం లేదు, నేనున్నాను. ముందు మాట్లాడకుండా వెళ్ళి భటుల చేత చిక్కిపో.
అలాగే అన్నయ్య. వదినా వస్తా.
మీ తమ్ముడు ఏమి తెలియని అమాయకుడన్నారే, గట్టికుడే.
నేరస్తుడా? ఎవరండి నేరస్తుడు? నేరం చెప్పకుండా, నేరం నిర్ణయించకుండా నేరస్తుడు అంటే మాత్రం నేను ఒప్పుకోను. నేను చేసిన నేరం ఏంటో సెలవివ్వండి.
మా ముద్దుల రాణి కళావతి కలలో కనిపించావు.
అందుకు సాక్ష్యం?
సాక్ష్యం ఎందుకు? నేను చెప్తున్నా, నా కల్లో కనిపించావు.
పొరపాటును కూడా నీ కల్లో కనిపించలేదు, ఇది నిజం.
నీ మాట ఎవరు నమ్ముతారు? నీ ఒక అనామకుడివి, నేను అర్ధరాజ్యానికి అధికారిని, నా మాటకు విలువ ఉంది.
ఆహా, అందుకనే ఈ విధంగా ప్రజలు దోచుకుందాం అనుకుంటున్నావా? నిదర్శనం చూపలేకపోతే నీ మాటకి ఎంత విలువ ఉందో నా మాటకి అంతే విలువ ఉంది.
నా కల్లో కనిపించావు, ఇది నిజం.
మూర్ఖుడా, నీ వాదన చెల్లదు. ధనం చెల్లించాలి లేదా దండనకు గురి కావాలి.
నేను చెల్లించను, దండను కూడా ఒప్పుకోను. ఏం చేస్తారో చేసుకోండి.
మహారాజా, తమకు అభ్యంతరం లేకపోతే మీ తరఫున నేను తీర్పు చెప్పేదా? చెప్పమంటారా ప్రభు?
ఆశ్చర్యంగా ఉంది, ఎక్కడిది విచిత్రపు చిలుక?
పద్మావతమ్మ గారి పెంపుడు చిలుక ప్రభు, పంజరంలోంచి ఎగిరి వచ్చేసింది.
అలాగా, మాటలు నేర్చిన చిలుక, నీవు తీర్పులు కూడా చెబుతావా? ఏది చెప్పు విందాం.
దోషి 1000 వరహాలు చెల్లించవలసిందే.
అదే న్యాయం. చక్కగా చెప్పావే చిలుక.
శుద్ధ న్యాయం. నీ తీర్పు నాకు అక్కర్లేదు.
నోరుమూయి, నీ దగ్గర 1000 వరహాలు ఉన్నాయా?
ఇదిగో.
సరే ప్రభు, ఒక అద్దం తెప్పించి నేరస్తుని ముందు పెట్టించండి.
చిత్రంగా ఉంది, ఆ అద్దాన్ని ఇటు తీసుకురండి.
నేరస్తుడా, ఆ 1000 వరహాల సంచి అద్దంలో కనిపించేలా పట్టుకో.
పట్టుకున్నాను.
మహారాణి కళావతి గారు అలా వచ్చి ఆ అద్దంలో కనిపించే సంచి అందుకోండి.
ఏమిటి, అద్దంలో నీడను అందుకోవాలా? బాగానే ఉంది, ఇదే ఊరు న్యాయం.
కల్లో కనిపిస్తే డబ్బు కావాలంటున్నారే, ఆ ఊరు న్యాయం.
ఎంత అవమానం!
ముక్తాయి, నీవు పోవచ్చు. మూర్ఖురాలా, ఎందుకలా దోచుకుంటావు? ఇదే నీకు గుణపాఠం.
భలే చిలక, నువ్వు మనుషుల కంటే చాలా తెలియగదాని. ఇందా నీకు ముద్దు.
మహాజనులారా, ఇక సెలవు.
కళ, కళ,
కళ, నిండు కొలువులో జరిగిన పరాభవానికి ఇంకా నేనెందుకు బ్రతుకుండాలి?
ఏమిటి పిచ్చి మాటలు కళ? నోరు లేని చిలుకేదో మాట్లాడిందని.
నోరు లేని చిలుక, అది చిలుక కాదు. నా మీద నీ ముద్దుల కూతురు పగబట్టి పంపిన యముడు.
కళ,
కోరి నన్ను కొలువులో అవమానించాలనే ఆ చిలుకను పంపించింది. నేను ఇక్కడ ఒక క్షణం కూడా ఉండను. మీకు నమస్కారం, వస్తా.
అంత మాట నాకు కళ. నీవు లేందే ఈ ప్రపంచం నాకు శూన్యం. నా జీవితం నరకం చేసి వెళ్ళిపోకు కళ. కళావతి,
ఏమిటమ్మా అది? మహారాజంతటి వారు చేతులు పట్టుకుని ప్రాధాయపడుతూ ఉంటేను. తప్పమ్మా, ఏదో జరిగిపోయింది, అంత కోపమైతే ఎలా తల్లి?
నీకు తెలీదమ్మా, నా గుండెలు మండిపోతున్నాయి. ఆ అవమానం, ఆ నవ్వులు, ఆ కేరింతలు తలుచుకుంటుంటే చచ్చిపోదామంత బాధ కలుగుతూ ఉంది.
నీ బాధ నాకు అర్థమైంది కళ. నన్ను ఇప్పుడు ఏం చేయమంటావు చెప్పు.
చేస్తారా?
నీ మీద ఒట్టేసి చెప్తున్నా, తప్పకుండా చేస్తా.
అయితే మీ అమ్మాయి నా వద్ద దాసిగా ఉండాలి.
రాకుమారి నీ దగ్గర దాసిగా ఉండాల?
నన్ను అవమానపరిచిన నీ కూతురు నాకు సర్వసేవలు చెయ్యాలి. అలా అయితేనే నేను ఇక్కడ ఉంటాను, లేకపోతే ఈ క్షణమే వెళ్ళిపోతాను.
కళ, వద్దు అంత మాట నాకు. నీ కోరిక ప్రకారమే జరగని.
ఒప్పుకున్నారా? ఎవరెక్కడా? వెళ్ళి ఉన్న పాటున రాజకుమారి పద్మావతిని మహారాజు గారు రమ్మన్నారని వెంటబెట్టుకురా.
నాన్నగారు పిలవనంపారట.
అవునమ్మా, పిలవనంపాం. ఎందుకంటే మీ నాన్నగారు మా అమ్మాయిని వివాహం చేసుకోబోతున్నారు.
నిజంగానా?
అవునమ్మా, వరసకి మా అమ్మాయికి కూతురు అవుతావుగా, అందుకని అమ్మాయిని ఏ లోటు లేకుండా చూస్తావని.
అమ్మా, ఏమిటా డొంక తిరుగుళ్ళు? ఇది నా కూతురా? కాదు, నా దాసి.
ఏమన్నా?
నేననడం కాదు, ఇది మీ నాన్నగారి ఆజ్ఞ, మహారాజు గారి శాసనం.
నాన్న, ఇది నిజమా? వేలాది దాసదాసీలతో సేవ చేయించుకునే మీ ముద్దుల కూతురు ఈ నీచురాలికి సేవ చేయాలి.
పద్మావతి, కళావతి నీ పిరతలి, ఆమె చెప్పినట్టు చెయ్యి.
నాన్న, నాన్న,
ఎక్కడికి పోతున్నావు? నా అనుమతి లేనిదే నువ్వు ఇక్కడి నుంచి కదలడానికి వీల్లేదు.
నన్ను శాసించడానికి నువ్వు నా కంఠంలో ఊపిరుండగా ఈ అక్రమానికి అంగీకరించు.
అంటే మహారాజు గారి ఆజ్ఞ తిరస్కరిస్తున్నావన్నమాట.
ఛీ, పోండి అవతలికి, ఎక్కడి నుంచి దాపరించండి.
స్వర్గం నుంచి దిగొచ్చాం గాని అమ్మా రాకుమారి గారు, ఇక బెట్టు చాలించండి. ఈ తమలపాకులకు సున్నం రాసి ఈనెలు తీసి కాస్త విడియం అందిస్తారా?
నేను నీ దాసిని కాను.
ఓహో, పోనీ నేనే నీ దాసిననుకో. తప్పైపోయింది, మన్నించండి. అబ్బా, ఆయాసంగా ఉంది, కాస్త విసురుతారా?
నోర్ముయ్, నీ అంతరం ఎక్కడ, నా అంతరం ఎక్కడ? నీ ముఖం చూస్తేనే నాకు అసహ్యం.
ఆగు, ఎక్కడికి వెళ్తావే? ఎవరెక్కడ?
దీన్ని ఎడుతుకురండి.
నువ్వు మంచి మాటలతో ఎక్కడ తింటావు? రాజకుమారట, రాజకుమార్. నీ పప్పులు ఇక్కడ ఉడకవు. ఏమిటి దౌర్జన్యం?
ఏమీ లేదు. అప్పప్ప, కాళ్ళు పీక్కుపోతున్నాయి. రాజకుమారి గారు కాస్త కాళ్ళు ఒత్తుతారా?
దానికంటే చావటం మీరు.
మీ నాన్నగారే వత్తగా లేంది నీకేనా వచ్చింది? మంచి మాటలతో చెప్పినట్లు చేయి.
చెయ్యను. ఏం చేస్తారే?
మంచి మాటలతో ఈ ఘటన ఎక్కడింటుందే మన పిచ్చి గాని.
చివరిసారిగా అడుగుతున్నా, చెప్పిన పని చేస్తావా చేయవా?
చెయ్యను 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 చెయ్యను.
చెయ్యవా? చెయ్యవా? చెయ్యవా?